ఇంట్రాగేషన్ చేసేసి వాళ్ళ నుండి మిగతా పేర్లు కూడా కనుక్కొని మిగతా వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. నమ్మొద్దండి, ఇటువంటి చీప్ ట్రిక్స్ మనం కూడా తయారు చేయొచ్చు. ఈ పెట్టెని
మ్యాగ్నెట్ అటు సైడ్ పెడితేనే వస్తుంది సార్, ఎక్కడ పెట్టినా వస్తుందా?
మ్యాగ్నెట్ ఇక్కడనే ఒక పాయింట్ పెట్టాడు ఇక్కడ.
అదే అదే అంటున్నాను నేను.
ఇగో ఇక్కడ పాయింట్ పెట్టాడు ఇక్కడ, ఆడ పెట్టేస్తే అది రాదు, ఇక సౌండ్ అది వైబ్రేట్ కాదు.
రాదు.
తీసేస్తే ఇక వైబ్రేట్ వస్తుంది.
ఇది వేరే ప్లేస్లో పెడితే అవుతుంది, వైబ్రేట్ అవుతూనే ఉంటుంది.
ఎక్కడ పెట్టినా ఇక ఏముండదు, ఇక్కడ పెడితేనే. ఇక్కడ ఐరన్ పెట్టాడండి ఇక్కడ.
అదే అదే వాడు అక్కడ సెట్ చేసి
అది లోపల ఓపెన్ చేస్తా సార్. ఎక్కడైనా చేసిందా ఇదివరకు?
వీళ్ళు ఎక్కడ చేసిన విషయం వీళ్ళు చెప్తలేరు.
రికార్డ్
వీళ్ళ వెనక అసలైన ముఠా వేరే ఉంది. నిన్న సాయంత్రము
లోపలికి పోదాం.
5:30 గంటల సమయంలో మా సృజన్ ఎస్ఐ కరుణాకర్ అనే కానిస్టేబుల్ పెంబర్తి వై జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో అటువైపు నుంచి ఒక ఆటో వస్తుంటే వీళ్ళని చూసి వస్తూ వస్తూ ఆటో మా వాళ్ళని చూసి, చెక్ చేస్తున్న మా వాళ్ళని చూసి వెనుక మలుపుకొని పారిపోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో మా వాళ్ళు వెంబడించి ఆ ఆటోని పట్టుకోవడం జరిగింది. ఆ ఆటోలో కేతావత్ శంకరు, కాసిము, మహమ్మద్ అజార్, కొర్రా గాసిరామ్ అని చెప్పని నలుగురు ఉన్నారు. ఆ ఆటోని చెక్ చేస్తే ఆ ఆటోలో ఒక మెటల్తో తయారు చేయనటువంటి ఒక పెట్టె, తర్వాత కొన్ని గుండు పిన్నులు, ఇంకా అలాంటి కొన్ని వస్తువులు ఆ పెట్టెలో ఉన్నాయి. వాళ్ళని పిఎస్కు తీసుకొని వచ్చి అసలు ఏంటి పెట్టె, ఏంది అసలు మీ ఇది ఏ విధంగా ఏంటి సమస్య అని చెప్పని వాళ్ళని మా వాళ్ళు గట్టిగా మా పోలీసు భాషలో అడిగి మా పోలీసు దాంట్లోనే వాళ్ళని కాస్త గట్టిగా విచారిస్తే వాళ్ళ ఉన్న విషయాన్ని బయటికి చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టె ఏదైతే ఉందో ఆ పెట్టె పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు చేసినటువంటి పెట్టె, ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయమాటలతోటి నమ్మించి మోసం చేసి దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు. ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని 50 కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట. అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది. లక్కీగా మా సృజన ఎస్ఐ, మా వాళ్ళు, మా సిఐ గారు, మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పన్నాగం అనేది బయటపడింది. ఒకవేళ ఆ విధంగా వాళ్ళని కనుక మనము పట్టుకోకుండా ఉండుంటే ఎవరో ఒక అమాయకుడు వీళ్ళ వలలో చిక్కుకొని కోట్ల రూపాయలు మోసపోయేవాడు. గతంలో ఇటువంటి కేసులు మన తెలంగాణ స్టేట్లో కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కానీ చాలా జరిగినాయి. చాలామంది ఈ విధంగా అమాయకంగా ఇటువంటి నేరస్తుల యొక్క వలలో పడి మోసపోవడం జరిగింది. ఇది వాళ్ళని పట్టుకోవడం అనేది ఒక గొప్ప పని. అందుకోసం మా ఎవరైతే అధికారులు ఉన్నారో సృజన్ కానీ, మా యొక్క రఘు సిఐ గారు, సృజన్ ఎస్ఐ గారు, అలాగే మా శ్వేత, వీళ్ళందరూ కలిసి ఇక్కడ వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ నుండి నిజాలు కక్కించడం జరిగింది. ఇంతేకాకుండా దీని వెనక చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టె ఏదైతే ఉందో ఆ పెట్టె పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు చేసినటువంటి పెట్టె, ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయ మాటలతోటి నమ్మించి మోసం చేసి దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు. ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని 50 కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట. అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది. లక్కీగా మా సృజన్ ఎస్ఐ, మా వాళ్ళు, మా సిఐ గారు, మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పన్నాగం అనేది బయటపడింది. ఒకవేళ ఆ విధంగా వాళ్ళని కనుక మనము పట్టుకోకుండా ఉండుంటే ఎవరో ఒక అమాయకు 5:30 గంటల సమయంలో మా సృజన్ ఎస్ఐ కరుణాకర్ అనే కానిస్టేబుల్ పెంబర్తి వై జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో అటువైపు నుంచి ఒక ఆటో వస్తుంటే వీళ్ళని చూసి వస్తూ వస్తూ ఆటో మా వాళ్ళని చూసి, చెక్ చేస్తున్న మా వాళ్ళని చూసి వెనుక మలుపుకొని పారిపోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో మా వాళ్ళు వెంబడించి ఆ ఆటోని పట్టుకోవడం జరిగింది. ఆ ఆటోలో కేతావత్ శంకరు, కాసిము, మహమ్మద్ అజార్, కొర్రా గాసిరామ్ అని చెప్పని నలుగురు ఉన్నారు. ఆ ఆటోను చెక్ చేస్తే ఆ ఆటోలో ఒక మెటల్తో తయారు చేయనటువంటి ఒక పెట్టె, తర్వాత కొన్ని గుండు పిన్నులు, ఇంకా అలాంటి కొన్ని వస్తువులు ఆ పెట్టెలో ఉన్నాయి. వాళ్ళని పిఎస్కు తీసుకొని వచ్చి అసలు ఏంటి?
Audio Jungle.